రాష్ట్ర ప్రభుత్వం కులగణన ఆధారంగా వెనుకబడిన వర్గాలకు రాజకీయ, విద్య, ఉద్యోగాల్లో నలబై రెండు శాతం రిజర్వేషన్ల చట్టం అమలుకు కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాలని మంత్రి, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సీనియర్ నాయకుడు పొన్నం ప్రభాకర్ డిమాండ్ చేశారు. వెనుకబడిన వర్గాల సంక్షేమం పట్ల కేంద్ర ప్రభుత్వం తన చిత్తశుద్దిని నిరూపించుకోవాలని కోరారు. కులగణన ఆధారంగా శాసనసభలో ఆమోదించిన బిల్లుకు ఆమోద ముద్ర వేసి అమలు కోసం కేంద్ర ప్రభుత్వానికి పంపినందుకు ప్రదేశ్ కాంగ్రెస్ బీసీ నాయకుల ప్రతినిధి బృందం ఈరోజు హైదరాబాద్లో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు కృతజ్ఞతలు తెలియజేసింది. అనంతరం పొన్నం ప్రభాకర్ విలేకరులతో మాట్లాడుతూ దేశవ్యాప్తంగా కులగణన చేస్తామని చెప్పిన కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం చేసిన కులగణన ఆధారంగా బీసీ రిజర్వేషన్లు పెంచేందుకు చేసిన చట్టాన్ని అమలు చేయాలని కోరారు.
దేశానికి రోల్ మోడల్ గా నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో విద్యా ఉపాధి అవకాశాలు రిజర్వేషన్ కల్పించే విధంగా చట్టం చేసి శాసనసభ ఆమోదించుకొని ప్రభుత్వానికి అనుమతి కొరకు కేంద్రానికి పంపేటువంటి సందర్భంలో రాష్ట్రపతికి గవర్నర్ గారు న్యాయపరమైనటువంటి అంశాలన్నింటినీ పరిశీలించి రాష్ట్రపతి గారికి పంపడం జరిగింది. తెలంగాణ కాదు, దేశవ్యాప్తంగా ఉన్న బలహీన వర్గాల సంక్షేమానికి సంబంధించిన ఏ నిర్ణయం జరిగిందో ఆ నిర్ణయాన్ని బలహీన వర్గాల నాయకులను స్వాగతిస్తా ఉన్నాం.